హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మనకి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తోచినప్పుడు, ఏ బ్యాటర్ లేనప్పుడు ఇలా సింపుల్గా మనమైతే బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే శనగపిండితో ఇట్లా బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్ అండి. అలాగే టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. మరి ఈ బ్రేక్ఫాస్ట్ని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, నా ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా ఒకసారి చూసేయండి. దీన్నైతే నేను వెజ్ ఆమ్లెట్స్ అంటాను, అలాగే వీటిని Besan chilla అని కూడా అంటారు. దీనికోసం అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద కప్పు వరకు శనగపిండి తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి పిండిని అయితే తీసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను, అలాగే కొద్దిగా కారం యాడ్ చేసుకుంటున్నాను, అలాగే మన టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా వాము యాడ్ చేసుకుంటున్నానండి. వాము పౌడర్ వేసుకుంటున్నాను నేనైతే. మీ దగ్గర వాము పౌడర్ లేకపోతే మీరు వాము వేసుకుంటే సరిపోతుంది, కొద్దిగా నలిపేసుకొని వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే ఇట్లా వాముని కొద్దిగా వెచ్చబెట్టేసుకొని పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. మనకి డైజెషన్ కోసం మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో వీటన్నిటిని ముందుగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకి వెజ్జీస్ యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే ఆనియన్ వేసుకుంటున్నానండి. ఆనియన్ ఒక కప్పు వేసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో మీకు ఏ వెజ్జీస్ కావాలంటే అవి వేసుకోవచ్చండి. అలాగే నేను ఇట్లా క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు క్యారెట్ తురుము అయితే వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వెజ్జీస్ అన్నీ మీకు నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. అలాగే కొద్దిగా అల్లం తురుము వేసుకుంటున్నానండి. మీ దగ్గర పేస్ట్ కనుక ఉన్నట్లయితే పేస్ట్ వేసుకోండి, లేదంటే ఇట్లా నేను తురిమేసి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిలోకి ఈ వెజ్జీస్ అన్నీ కలిసేలాగా ఒక్కసారి మనం ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి ఈ పిండినంతటిని. తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా మనకి నార్మల్గా నేను చూపిస్తాను. ఆ విధంగా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ఈ బ్యాటర్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనకి శనగపిండి అవైలబుల్గా ఉంటే మనం చక్కగా దీన్ని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఏ బ్యాటర్ లేకపోతే ఫాస్ట్గా మనకి బ్రేక్ఫాస్ట్ కావాలనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మనం వెజ్జీస్ అన్నీ వేస్తున్నాం కదా. సో చూడండి, మనకి బ్యాటర్ అయితే ఇలా వచ్చిందనమాట. ఈ బ్యాటర్ని కాసేపు ఒక 5 to 10 minutes మనం పక్కన పెట్టేసుకుందాము. సో తర్వాత మనమైతే చక్కగా దోశల్లాగా వేసేసుకోవచ్చు.
మనకి ఈ వెజ్ ఆమ్లెట్స్ అయితే చాలా సాఫ్ట్గా బాగా వస్తాయండి. చూడండి, మనకి బ్యాటర్ అయితే ఇలా ఉంది. కాస్త పక్కన పెట్టాక ఇలా దగ్గరకు వచ్చిందనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ఈ పిండి చూడండి ఎలా ఉందో. ఒక్కసారి పిండిని మొత్తం ఒక్కసారి కలిపేసుకొని చూడండి, ఇట్లా ఒక 2 గంటలు ఇట్లా వేసుకోవాలి. మరీ పల్చగా వేయకూడదండి, కొద్దిగా తిక్కుగా ఇట్లా ఉండాలన్నమాట. మరీ స్ప్రెడ్ చేయకుండా కొంచెం ఇట్లా అనేసి మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కాసేపు మూత పెట్టామంటే చక్కగా బాగా వచ్చేస్తాయి మనకైతే. ఒక 30 సెకండ్స్ మాత్రం మూత పెడితే మనకి సరిపోతుందండి. చూడండి, మనకి చక్కగా ఎంత బాగా కుక్ అయిందో. శనగపిండి కదా, కొంచెం టైం తీసుకుంటుంది, అందుకని మూత పెట్టామంటే బాగా కుక్ అయిపోతుంది అనమాట. చూడండి, మనకి చూస్తుంటే ఆమ్లెట్ లాగా అనిపిస్తుంది కదా. ఇలా ఒకసారి టర్న్ చేసేసుకొని రెండో వైపు కూడా మంచిగా ఇట్లా కాల్చేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేస్తూ మనం కాల్చామంటే శనగపిండి బాగా కుక్ అయిపోతుంది. చూడండి, మనకి ఎంత బాగా కుక్ అయిందో, అలాగే వెజ్జెస్ కూడా అంత బాగా ఉన్నాయన్నమాట. సో అంతేనండి, చాలా సింపుల్గా అయితే మనకు అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లలకి స్కూల్ టైం అయిపోతున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసామంటే వాళ్ళకి పొట్ట ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఇష్టంగా తినేస్తారు. అలాగే వెజ్జెస్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి హెల్తీగా కూడా ఉంటుంది. సో ఇట్లా అన్నీ మనం ఇలా ప్రిపేర్ చేసేసుకొని మనం చక్కగా కాల్ చేసుకున్నామంటే మనకి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోతుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. చూసారు కదా, ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవడమే. మీకు కావాల్సిన వెజ్జీస్ ఏమైనా మీరు వేసుకోవచ్చు. ఈ బేసన్ చిల్లాస్ని మనం కారపొడితో కానీ, పుదీనా చట్నీతో కానీ, లేదు ఎర్రకారంతో, టమాటా చట్నీతో ఇట్లా వేటితో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా మంచిగా అన్నీ మనమైతే ఇట్లా కాల్చేసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అయిన బ్రేక్ఫాస్ట్ అనమాట, ఫాస్ట్గా అయిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో నాకు ఒక్కసారి కామెంట్ చేయండి. మరి చూసారు కదండి ఈ వెజ్ ఆమ్లెట్స్ని. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.